హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఈజీగా సింపుల్గా టమాటో పులిహోర అండి. వాటికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం: 3 టమోటాలు కట్ చేసుకోవాలి, 2 ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకునేసి, ఒక 4 తెల్లగడ్డలు అండి, ఒక స్పూన్ పచ్చినిపప్పు, కొద్దిగా కరివేపాకు అండి. ఇప్పుడు బాండ్లు పెట్టుకునేసి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యేసరికి పచ్చనిపప్పు వేసుకునేద్దామండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకునేద్దాం. చూడండి, ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది కదా. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకునేసి అవి కూడా ఒకసారి అలా మిక్స్ చేసుకుందాం. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇవి కూడా వచ్చిన తర్వాత చూడండి, మరొకసారి మంట ఇంకొంచెం హైలో పెట్టుకునేసి ఇది కూడా బాగా ఫ్రై చేసుకునేద్దాం. సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా. చూడండి, ఇప్పుడు వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో టమోటాలు వేసుకునేద్దాం. కట్ చేసి పెట్టుకున్న టమోటాలు ఇవి కూడా కొంచెం బాగా మగ్గాలండి. ఈజీగా బాక్స్కి, మార్నింగ్ లంచ్ బాక్స్కి మనకు టైం లేనప్పుడు 10 నిమిషాల్లో ఈజీగా రెడీ అయిపోతుందండి. చూడండి, ఇదిలాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెండు వేసుకునేసి అది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేద్దాం. చూడండి, ఇట్లా ఇప్పుడు ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, అర టీ స్పూన్ అండి, అర టీ స్పూన్ పసుపు వేసుకునేసి ఇప్పుడు కొద్దిగా అర టీ స్పూను మిరప్పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ ఉప్పు అండి, సాల్ట్. ఇది కూడా వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేద్దాం. ఆల్రెడీ నేను రైస్ ఒక గ్లాస్ ఉడికించి పెట్టుకున్నానండి. చూడండి, దీంట్లో ఒక 2 ఉల్లిపాయలు కూడా అవి చిన్నగా చిత్త కొట్టుకొని వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఇట్లా వచ్చిన తర్వాత రైస్ ఉడికించి పెట్టుకున్న రైస్ని తీసి ఇందులో వేసుకునేద్దాం. నేను ఆల్రెడీ రైస్లో కొంచెం ఉప్పు వేసుకుంటానండి, అందుకే దీంట్లో కొద్దిగా వేసినాను సాల్ట్. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ దీనికి సరిపడా అంత వేసుకునేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా బాగా దీన్ని మ్యాష్ చేసుకొని చూడండి, ఫైనల్గా ఇట్లా వచ్చింది. ఇలా కలుపుకునేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకునేసి చూపిస్తాను. ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. తర్వాత నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.